PRAISE THE LORD. బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్లు పెడతా ఉన్నారో కామెంట్ సెక్షన్లో, అలాగే మెసేజ్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరి కోసం నేను చాలా ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయండి. మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయడం జరుగుతుంది. అయితే ఈ daily prophetic word ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని నేను ఖచ్చితంగా నమ్ముతా ఉన్నాను. ఈ రోజు ప్రాఫెటిక్ వర్డ్ కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. అయితే ఈ రోజుల్లో చాలా మంది నిరుత్సాహంలో, నిస్పృహలో, ఏ అవకాశాలు లేక, చాలా మంది ఖాళీగా ఉంటూ జాబులు లేక, చాలా మంది వేదనతో, ఎన్నో ఇబ్బందులతో, శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్నారు. ఎవరిని కదిలించినా, ఎవరిని అడిగినా, బ్రదర్ నా జాబ్ కోసం ప్రార్థన చేయండి, బ్రదర్ ప్రెగ్నెన్సీ కోసం ప్రార్థన చేయండి, బ్రదర్ అప్పుల కోసం ప్రార్థన చేయండి, బ్రదర్ మ్యారేజెస్ కోసం ప్రార్థన చేయండి. ఎవరొకళ్ళకి ఏదో ఒక బాధ ఉంటా ఉంది. అయితే దేవుడు ఈ రోజు మనకు ఒక వాగ్దానం ఇస్తా ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని మీరు నమ్మండి. ఈ వాగ్దానాన్ని మీరు నమ్మితే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, ఎవడు దాన్ని వేయనేరడని ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. ఈ రోజు నీ పరిస్థితి ఏంటి? ఏ డోర్స్ నీకు ఓపెన్ చేసలేవా? ఏ మార్గాలు నీకు వెళ్ళడానికి లేవా? అయితే దేవుడు ఈరోజు దేవుడు నీ కోసం ఒక డోర్ తెరవబోతా ఉన్నాడు. నీ చుట్టూ పరిస్థితులన్నీ, నీ చుట్టూ డోర్స్ అన్నీ క్లోజ్ అయి ఉన్నాయి, కానీ పైనుంచి ఒక డోర్ నీ కోసం ఓపెన్ అవబోతుంది. నీకేం మార్గాలు లేవు, కానీ నీ మార్గాలన్నీ క్లోజ్ అయిపోయి ఉండొచ్చు. ఐగుప్తుల ప్రజలందరూ నడుచుకుంటూ వెళ్ళి సముద్రం ముందు నుంచున్నారు. వాళ్ళకి ఏ దారి లేదు వెళ్ళడానికి. అయితే దేవుడు ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చేసి వాళ్ళకి మార్గాన్ని క్రియేట్ చేసిన దేవుడు. దేవుడు మన జీవితాల్లో ఒక మార్గాన్ని తెరిచాడంటే, మన జీవితంలో ఒక డోర్ ఓపెన్ చేస్తే మన జీవితమే మారిపోతుంది. చాలా మంది బైబిల్ గ్రంథంలో మనం చూస్తే రూతు జీవితాన్ని మనం చూసినప్పుడు ఆమె విధవరాలుగా ఉంటుంది, తన భర్తని కోల్పోయిన వ్యక్తిగా ఉంటా ఉంది, తనకి ఏ ఆశ లేదు జీవితం మీద, తన జీవితం అంతా అయిపోయిందని తను అనుకుంటా ఉంది. కానీ దేవుడు తన కోసం ఒక డోర్ ఓపెన్ చేశాడు, తనకు ఒక మార్గాన్ని చూపించాడు, తన జీవితమే మారిపోయింది. దావీదు కూడా అంతే, ఒక గొర్రెల కాపరిగా ఉంటా ఉన్నాడు, తండ్రికి ఇష్టం లేని కొడుకుగా ఉంటా ఉన్నాడు, చాలా దీనమైన పరిస్థితుల్లో దావీదు ఉంటా ఉన్నాడు. కానీ దేవుడు తనకి ఒక డోర్ ఓపెన్ చేశాడు, తనకు ఒక మార్గాన్ని చూపించాడు, తన జీవితమే మారిపోయింది. గొర్రెల కాపరిగా ఉన్న అతన్ని దేవుడు రాజుగా చేశాడు. అలాగే ఇంకా మనం చూసినట్లయితే రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ గురించి మనం బైబిల్లో చూస్తే ఆమె ఎన్నో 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 సంవత్సరాల నుంచి ఆ రక్తస్రావం, ఆ రోగం చేత బాధపడుతా ఉంది. తనకి ఆశ లేదు, తను ఎంతో జీవితం మీద విరక్తి చెంది ఉంటది. కానీ యేసు ప్రభుని ఆమె ముట్టగానే తన జీవితం మారిపోయింది. ఈ రోజు నీ పరిస్థితి ఏంటి? నీ పరిస్థితి ఏదైనా సరే దేవుడు నీ కోసం ఒక్క మార్గాన్ని, ఒక డోర్ ఓపెన్ చేస్తే చాలు, నీ జీవితం మారిపోబోతుంది. ఈ రోజు నువ్వు నమ్ము, ఈ వాగ్దానాన్ని నమ్ము, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి, దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతా ఉన్నాడు. నువ్వు నిజంగా నమ్మితే దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. నమ్మితే దేవుని మహిమను చూస్తావని దేవుని వాక్యం చెప్తా ఉంది. నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, ఏదైనా రోగంతో బాధపడుతున్నావా, చెప్పలేని రోగంతో బాధపడుతున్నావా? దేవుడు ఈరోజు నీకు స్వస్థతనిచ్చి నీకు మార్గాన్ని చూపించబోతున్నాడు. జాబ్ లేక బాధపడుతున్నావా? దేవుడు నీకు జాబ్ ఇచ్చి నీకు ఒక మార్గాన్ని చూపించి దేవుడు నీ జీవితాన్ని మార్చిపోతున్నాడు. నీకు పెళ్లి కాలేదని బాధపడుతున్నావా? పెళ్లి అవ్వట్లేదని బాధపడుతున్నావా? నీకు మంచి సంబంధాన్ని తెచ్చి దేవుడు నీ జీవితాన్ని మార్చిపోతున్నాడు. నీకు పిల్లలు లేరని బాధపడుతున్నావా? దేవుడు నీకు పిల్లల్ని ఇచ్చి నీకు మార్గాన్ని చూపించబోతున్నాడు. నిన్ను దీవించబోతున్నాడు. నీ పేరుని హెచ్చించబోతున్నాడు. రానున్న రోజుల్లో దేవుడు నిన్ను ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళబోతున్నాడు. నమ్ము. నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. నువ్వు నిజంగా నమ్మినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయి, నేను నమ్ముతున్నాను, బిలీవింగ్ అని. నేను మీకోసం చిన్న ప్రార్థన చేస్తా ఉన్నాను. మహాపరిశుద్ధ యేసయ్య, జీవం కలిగిన తండ్రి, పరిశుద్ధానికి వందనాలు, స్తోత్రాలు. ఎంతో మంది ప్రభువా ఎన్నో శ్రమల్లో అయ్యా, ఎన్నో కష్టాల్లో, ఎన్నో బాధలతో, ఎంతో వేదనతో, ఏ దారి లేక ప్రభువా అయ్యా, వాళ్ళ జీవితాల్లో ఏ దారి లేక ప్రభువా ఎంతో బాధపడతా ఉన్నారు. అయితే ఈ రోజు వాగ్దానం ద్వారా మీరు ఒక మార్గాన్ని వాళ్ళకి చూపించబోతా ఉన్నారు. వాళ్ళ కోసం మీరు ఒక డోర్ని మీరు తెరవబోతా ఉన్నారు ప్రభావ. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వాళ్ళని దీవించండి ప్రభు, ఆశీర్వదించండి. వాళ్ళ ఉన్నత స్థాయికి మీరు తీసుకెళ్ళమని ప్రార్థన చేస్తా ఉన్నాను ప్రభా. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రత్యేకంగా వాళ్ళందరినీ మీరు దీవించమని ప్రార్థన చేస్తా ఉన్నాను. వాళ్ళ ప్రతి ఒక్క కష్టాన్ని మీరు కొట్టివేయండి ప్రభావ, మీకు వందనాలు. వాళ్ళ ప్రతి ఒక్క వేదన మీరు కొట్టివేయండి ప్రభావ, మీకు వందనాలు, స్తోత్రాలు. డైలీ డైలీ ఈ ప్రాఫెటిక్ వర్డ్ ద్వారా అనేక మందితో మీరు మాట్లాడి వాళ్ళని దీవించి వాళ్ళకి ఆదరణ కలుగజేసిన విధానం బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డట్టయితే ఈ వీడియోని మీరు అనేక మందికి షేర్ చేయండి. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. God bless you. Praise the Lord. బాగున్నారా?